పరాంకుశం వెంకట రామాంజనేయాచార్యులు గారు వారు సమస్య వినిపిస్తున్నారు.
రాతికి మెక్కిన గల్గు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
ఒకసారి
రాతికి మృక్కినన్ రాతికి మృక్కినన్ గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
రాతికి మృక్కినంగలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్ సీత నగాధినాధునకు సీత నగాధినాధునకు
సీతన
సీత నగాధినాధునకు చెన్నుగ నల్లుడునైన వానికిన్ సీత నగాధినాధునకు చెన్నుగ అల్లుడునైన వానికిన్ సీత నగాధినాధునకు చెన్నుగ అల్లుడునైన వానికిన్ భూత పరేత సంఘముల పొందుగ పాలన చేయువానికిన్ రాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు రాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
నిన్న రాతికి మృక్కినన్ గలుగు రమ్యతనంబగు.
రాతికి మొక్కితే సౌఖ్య సంపదలు కలుగుతాయి.
ఎందుకో మరి ఆచార్యులు గారు రాతికి మొక్కమన్నారు. మొక్కుదా ఏం చేస్తాం, పెద్దవారు చెప్పారు, ఆచార్యులు గారు చెప్పారు, కాదంటే బాగుంటుందా?
నీతి విశిష్టశీలునకు నిర్మలమూర్తికి సూలికిన్ పురారాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
రాసుకోండి సార్. సూపర్. పుర ఆరాతికి మొక్కినన్.
పురారాతి పుర అరాతి
పురారాతి అంటే ఎవరు?
నీతి నీతి విశిష్టశీలునకు నిర్మలమూర్తికి నీతి విశిష్టశీలునకు నిర్మలమూర్తికి సూలికిన్ పురారాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
పురారాతి అంకుశం వెంకట రామానుజాచార్యులు.
రాతిరి మ్రొక్కినన్ కలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
రాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్
రాతి
సీత నగాధినాథునకు చెన్నుగ నల్లుడునైన వానికిన్ భూత పరేత సంఘముల భూత పరేత సంఘముల పొందుగ పాలన చేయువానికిన్ నీతి విశిష్టశీలునకు నిర్మలమూర్తికి సూలికిన్ పురారాతికి మృక్కినన్గలుగు రమ్యతరంబగు సౌఖ్య సంపదల్.
సూపర్ సూపర్ సార్. నాకు పంతొమ్మిది.